వాళ్ళ అక్క ఉందా హలో అభినయ నేను స్పందన వాళ్ళ అక్కని మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందన స్పందన దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావా అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెని నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తుంది దక్క చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురు చూసి అయితే చాలు నే చేసాడేమోనని నాకు ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ చాలా డిలీట్ చేయాలి క్యాలెండర్‌లో డేట్ చూస్తే కరెక్ట్ గా ఇదే రోజు కలు సమన్ ఖుర్తోస్తంది. ఈ టైప్ చేసినప్పుడు అలా వీడి한테 మాట్లాడుకునే వాళ్ళని గుర్తుొస్తుంది. ఎంత మర్చిపోదామన్న అంత గుర్తొస్తున్నాడు ప్లీజ్ దండం పెడతా వాడెక్కడున్నాడు చెప్పు ఎవరెప్పుడు డెప్పచ్చు అసలు తమ్ముడె గుర్తు వస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకొంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకు ఏం కనిపించట్లేదు ముందు నా తమ్ముడి మీద నీకున్న కోపం మొత్తం చెప్పేసే ఇష్టం వచ్చినట్టు తిప్పేసే ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా కమాన్ తిట్టు మీ తమ్ముడు ఒక ఫ్రాడ్ చీటర్ స్కౌండ్రల్ అమ్మాయి జీవితాలను నాశనం చేసి రాస్క్ మీ తమ్ముడు కాదు ఇంట్లో నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు తను వెళ్ళే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ వైపు నా గల్ మరోవైపు నా కోల్ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత కష్టపడ్డానక్క అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది ఇయర్ ఇయర్ జస్ట్ ట్రైనింగ్ అక్క స్పందన వదిలేసిన వల్ల కాదక్క పెళ్ళని సాహసం లేదు ఉండిపోయిన ధైర్యం లేదు పోనీ అన్ని వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదక్క నువ్వు అయ్యేసరా నువ్వు అయ్యేసరా అని అమ్మ విష ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే అంతేరా రెండు కెరీర్ లవ్ ఈ రెండు బ్యాలెన్స్ చేసి మా కాడ ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం చెప్పెళ్ళొచ్చు కదా చెప్పే ఉంటుందక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి తను సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సమైపోతుంది ఇలా తనతో కాంటాక్ట్ లో ఉంటే కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నా గొడవ పెట్టుకుని మరి అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన మీకు స్ట్రాంగ్ గా ఉంటుంది మా అయితే గ్యాప్ లో గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి అభిన ఐఏఎస్ అని చెప్తే ఆ త్రిల్లే వేరక్క నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తన చేసుకుంటుందోరా ఏదన్నా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే మీరున్నారు స్పందన స్పందనా లే ఇంతకు ముందు వంటింట్లోకి వెళ్ళవు ఏం తాగేసి వచ్చావే స్పందన లే హలో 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 రాజా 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 థాంక్యూ సార్ థాంక్యూ వెరీ మచ్ సార్ మీరు హెల్ప్ చేయకపోయిన ఉంటే నేను హైదరాబాద్ వచ్చాను కదా సార్ అయ్యో థాంక్స్ వద్దు రాజా క్లైమాక్స్ క్లైమాక్స్ ఏంటో చెప్పు ఏం జరగబోతుంది నాకు తెలుసు సార్ నేను కూడా అయ్యో చెప్పకపోతే మా రైటర్ ఊహించి రాయలేడయ్యా చాలా వీక్ రైటర్ లో నేను కూడా నీతో రావచ్చా రావచ్చా థాంక్యూ సార్ అమ్మయ్యా పర్లేదు థాంక్యూ రాజా టాక్సీ లవ్ రాజా లవ్ యు ఏ నా తోపిక లేకపోతే ఎలాగా ఎన్ని కళ్ళ కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు నేను పిల్లలు సడన్ గా కనబడి బిన్న వై వేస్తుందావనుకున్నానే ఎంతలోనే అంత దేశా నీకు కొంచెం దూరం వెళ్ళాను నువ్వు దూరం వెళ్ళిపోయావు మా కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన ఒక్కసారి ప్లీజ్ తీరిందా మళ్ళ కావట్లేదే రోజుకులా పోతున్నానే నువ్వు లేకపోతే కలెక్టర్ ఎందుకు నువ్వే లేకపోతే వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ తాగా మా నాన్నగారు వస్తున్నారేంటి రామా తమ్ముడికే వచ్చా నాకు కూడా వచ్చు నేను సీరియస్ గా చచ్చిపోబోతున్నా ఎవరికైనా చెప్తేనే చచ్చిన తొట్టుగా రమ్మనండి

మాటలు గుర్తు చేసుకుంటే బాధ లేని ఆ రోజులో ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుంది అనుకోలేదు సూపర్ రజా సూపర్ హే మా సూపర్ సార్ వస్తున్నారు బిహేవ్ సార్ అమ్మాయి హస్బెండ్ మీరేనా మీరు దనిగా పోతున్నారు అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా అంటే పెళ్లి కాలేదా అయ్యో గట్టిగా అనుకండి ఇప్పుడు తన కొత్త కొట్టింది వెంట బయట వాళ్ళందరూ